రైతులకు నమస్కారం. NaPanta యాప్ ద్వారా వారం వారం మీ ప్రాంతంలోని పంటలలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలను ముందుగానే తెలుసుకోవచ్చు. మొదటిసారిగా NaPanta ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని తదితర వ్యవసాయ సంబంధిత వివరాలను పొందండి. ఈ వారం ఖమ్మం ఆగ్రో అడ్వైజరీ. కాండం తొలుచు పురుగు. ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో వరిలో కాండం తొలుచు పురుగు సోకుటకు అనుకూలం. పంట శాఖీయ దశలో ఉన్నప్పుడు నివారణకు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 2 గ్రాములు మందును లేదా క్లోరాంట్రానిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా ఒక ఎకరానికి 8 కిలోల కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G లేదా 10 కిలోల కార్బోఫ్యూరాన్ 3G లేదా 4 కిలోల క్లోరాంట్రానిలిప్రోల్ 0.4G గుళికలను వేసుకోవాలి. ఉల్లికోడు. వరిలో ఉల్లికోడు నివారణకు కార్బోఫ్యూరాన్ 3G గుళికలు ఎకరానికి 10 కిలోల చొప్పున వేయాలి. లేదా ఫిప్రోనిల్ 2.5 మిల్లీలీటర్ మందును లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. కాండం కుళ్ళు. వరిలో కాండం కుళ్ళు గమనించినట్లయితే నివారణకు హెక్సాకొనజోల్ 2 మిల్లీలీటర్ లేదా వాలిదామైసిన్ 2 మిల్లీలీటర్ లేదా ప్రొపికొనజోల్ 1 మిల్లీలీటర్ లేదా టెబ్యూకొనజోల్ 1 మిల్లీలీటర్ లేదా కార్బన్ డీజియం 1 గ్రామ్ 15 రోజుల వ్యవధిలో 2 సార్లు మందు ద్రావణాన్ని పిలకలు తడిచేలా పిచికారీ చేసుకోవాలి. మొక్కజొన్న కత్తెర పురుగు. మొక్కజొన్నలో కత్తెర పురుగు ఉధృతిని గమనించుటకు ఎకరానికి 4 లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవాలి. మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణకు ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు లేదా క్లోరాంట్రానిలిప్రోల్ 0.5 మిల్లీలీటర్లు లీటర్ నీటిలో కలిపి మొక్క సుడిలో పిచికారీ చేసుకోవాలి. మామిడి మసిమంగు. తేనెమంచు పురుగు, పిండి నల్లి, పొలుసు పురుగు వలన మసిమంగు సోకే అవకాశం ఉంటుంది. నివారణకు చెట్టు పూమొగ్గ దశలో ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీలీటరు లేదా ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా డెల్టామెత్రిన్ 0.5 మిల్లీలీటరు మరియు శిలీంద్రనాశనులు అయిన డైఫెన్కొనజోల్ 1 మిల్లీలీటర్ లేదా డయోఫనేట్ మిథైల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. కాయతొలుచు పురుగు. మామిడిలో కాయతొలుచు పురుగు నివారణకు క్లోరిపైరిఫాస్ 2 మిల్లీలీటర్ లేదా లాంబ్డా సైహలోత్రిన్ 1 మిల్లీలీటర్ ప్లస్ వేప నూనె 1500 ppm 2.5 millilitre 1 litre నీటిలో కలిపి సాయంత్రం వేళల్లో పిచికారీ చేసుకోవాలి. పెసలు పల్లాకు తెగులు. పెసర మరియు మినుములో తెల్లదోమ ఆశించి పల్లాకు తెగులు సోకడానికి అనుకూలం. పెసర మరియు మినుములో తెల్లదోమ నివారణకు మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్ లేదా మిథైల్ డెమెటాన్ 2 మిల్లీలీటర్ లేదా ఎసిటామిప్రిడ్ 0.2 గ్రామ్ లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి.
పొగాకు లద్దె పురుగు. పెసరలో పొగాకు లద్దె పురుగు ఆశించడానికి అనుకూలం. నివారణకు మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటరు లేదా క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటరు లేదా నోవాల్యూరాన్ 1 మిల్లీలీటర్ లేదా థయోడికార్బ్ 1 గ్రాము లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. మారుకా మచ్చల పురుగు. పెసరలో మారుకా మచ్చల పురుగు నివారణకు ఎసిఫేట్ 1 మిల్లీలీటరు లేదా నోవాల్యూరాన్ 1 మిల్లీలీటర్ లేదా స్పైనోసాడ్ 0.3 మిల్లీలీటర్ లేదా క్లోరాంట్రానిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. చెరకులో కాండం తొలుచు పురుగు నివారణకు మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్ లేదా క్లోరాంట్రానిలిప్రోల్ 0.75 మిల్లీలీటర్ 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. క్లోరాంట్రానిలిప్రోల్ 0.4 G గుళికలను ఎకరానికి 7.5 కిలోల చొప్పున నేలలో వేసుకోవాలి. జామ పిండి నల్లి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో జామలో పిండి నల్లి ఆశించినట్లయితే నివారణకు ఎసిఫేట్ 1 గ్రాము లేదా డైక్లోరోవాస్ 1 మిల్లీలీటర్ లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా అల్లిక రెక్కల పురుగు మరియు అక్షింతల పురుగు అనే బదనికలను తోటలలో ఒక చెట్టుకు విడుదల చేసి పిండి నల్లిని నివారించవచ్చు. పండు ఈగ. జామలో పండు ఈగ నివారణకు మలాథియాన్ 2 మిల్లీలీటర్ లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. మిథైల్ యూజినాల్ ఎరలను ఎకరానికి 4 చొప్పున అమర్చిన ఎడల తల్లి పురుగులు ఆకర్షించబడి చనిపోతాయి. పుచ్చకాయ ఎర్రనల్లి. పుచ్చపండులో ఎర్రనల్లి నివారణకు స్పైరోమెసిఫెన్ 0.75 మిల్లీలీటర్ లేదా అబామెక్టిన్ 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తామర పురుగులు. పుచ్చలో తామర పురుగులు ఉధృతి గమనించినట్లయితే ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.
పంట సంరక్షణ, అగ్రి చర్చా వేదిక, పురుగుమందుల వివరాలు, అగ్రి న్యూస్, అగ్రి ఉత్పత్తుల వివరాలు, ఇలా వ్యవసాయానికి సంబంధించిన అన్ని వివరాలు NaPanta యాప్లో పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇతర రైతులకు షేర్ చేయడం మర్చిపోకండి.